హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లు మహాధర్నా నిర్వహించారు తెలంగాణ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ ఆపరేటర్లు చాలా ఇబ్బందులు సవాళ్లు ఎదుర్కొంటున్నారని తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు తమకు నెల రోజులు గడువు ఇస్తే అవసరం లేని కేబుల్స్ తొలగిస్తామన్నారు కేబుల్ కటింగ్ ఆపాలని డిమాండ్ చేశారు ఇది ఒక్క రోజు సమస్య కాదని రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు తెలంగాణ ఉద్యమానికి కూడా సపోర్ట్ చేస్తామని గుర్తు చేశారు అవగాహన లేని అధికారులను పెట్టుకుని సీఎం ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదన్నారు నిన్నటి వరకు బతుమలాడాం ఇకపై పరిస్థితి అలా మీకు డబ్బులు కావాలంటే రకరకాల మా దగ్గర వస్తారని స్ట్రీమ్ లైన్ ఇండస్ట్రీని పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు లక్షల మంది రోడ్ల మీద అడిగినట్టు అడిగినాం కానీ ఏ అధికారం పట్టించుకోలే ఈ సభ నుంచి ఒకవేళ ఇక్కడి నుంచి గిటా ఇప్పుడు గిటా లైన్ ఇండస్ట్రీని చేద్దామని మేము ముందుకు వచ్చినా పట్టించుకోకపోతే దాని పరిణామం రాష్ట్రం మొత్తం చూపిస్తామని సభాముఖ్యంగా